ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరి ఒకసారి శుభములు. ఈ పాఠంలో మరి మత్తయి సువార్త 24వ అధ్యాయంలో 36వ వచనంలో చెప్పబడినటువంటి ఆ దినము గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు అన్న మాట యొక్క అర్థాన్ని మనం గమనిద్దాం. ఆ దినమైనను ఆ గడియను తండ్రికి తప్ప ఇంకెవరికి తెలియదా అంటే కుమారుడికి తెలుసు, ఆయన కూడా ఆది అంతమై ఉన్నారు, అల్ఫా ఒమేగా అయి ఉన్నారు. కానీ మన ప్రభు చెప్పినటువంటి మాటలో ఉన్నటువంటి గూఢార్థాన్ని మనము గమనించాలి. మన ప్రభు పుట్టినటువంటి ప్రదేశం ఇజ్రాయేల్ దేశం, వారి పద్ధతులు, వారి భాష, ఇంకా ఈడియమాటిక్ లాంగ్వేజ్లో పరిశుద్ధ గ్రంథం రాయబడింది. కొన్ని ఇడియమ్స్, జూయిష్ ఇడియమ్స్ బైబిల్లో పొందుపరచబడ్డాయి. అవి వారి సాధారణ భాష. వాటి అర్థాలను మనం గ్రహించినట్లయితే ఈ మత్తయి సువార్త 24:36లో ప్రభు చెప్పిన మాటకు అర్థాన్ని మనం గమనించవచ్చు, గ్రహించవచ్చు. కనుక ఈ యొక్క వాక్య భాగాన్ని అర్థం చేసుకోవాలంటే ముందుగా దేవుని యొక్క నియామక కాలాలని మనం అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క నియామక కాలాలు హెబ్రీ భాషలో ఉన్నటువంటి ఇడియమ్స్, వీటిని మనం గమనించినప్పుడే వాక్యాన్ని సంపూర్ణంగా గ్రహించగలం. దేవుని యొక్క నియామక కాలాలు అనగా పండుగలు ఏంటో మనం చూద్దాం. లేవికాండం 23వ అధ్యాయము 2వ వచనాన్ని మనం గమనిస్తే, నీవు ఇజ్రాయేలీలతో ఇట్లనుము, మీరు చాటించవలసిన యెహోవా నియామక కాలములు ఇవే.
ఇవే ఈ కాలముల యందు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను, నా నియామక కాలములు ఇవి. చూడండి, ఇక్కడ స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇవి యెహోవా యొక్క నియామక కాలాలు. అనగా యూదుల యొక్క నియామక కాలాలు కాదు, లేదా క్రైస్తవుల నియామక కాలాలు కాదు, మరి ఈ లోకంలో ఏ ఒక్కరు పెట్టుకున్నటువంటి అపాయింట్మెంట్స్ కాదు. ఇవి దేవుడు మనుషులతో పెట్టుకున్న అపాయింట్మెంట్స్. నియామక కాలాలంటే ఈ ఈ పండుగల్లో నేను ప్రజలతో కలుస్తాను, ఈ ఈ కాలాల్లో ఆయా కాలాల్లో నేను మనుషులతో మాట్లాడతాను, వారితో కలుస్తాను. అందుకోసమే హీబ్రూ భాషలో ఈ పండుగల్ని ఏమంటారంటే మోయేట్స్ అంటారు. మోయేట్స్ అనగా హోలీ కాన్వొకేషన్స్, డ్రెస్ రిహార్సల్స్. అనగా ఈ డ్రెస్ రిహార్సల్స్ అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఒక నాటికను ఎవరైనా వేస్తున్నప్పుడు కొద్ది రోజుల తర్వాత అది వేయబడబోతుంది. కానీ ముందుగానే దాన్ని రిహార్సల్స్ చేస్తారు. ఆ రోజు ఎట్లా చేయాలో అవే అలాంటి డ్రెస్సులే వేసుకొని ఆ రోజు ఏ విధంగా ఉండబోతుందో అలాగే ఈ దినాల ముందుగానే ప్రాక్టీస్ చేయడం, రిహార్సల్స్ చేయడం, దాన్ని డ్రెస్ రిహార్సల్స్ అంటాం మనం. అనగా దేవుడు ఈ మానవాళి ఎడల ఆయా కార్యములు జరిగించబోతున్నాడు. అప్పుడు ఆ అసలైన కార్యము ఒకటి జరగబోతుంది. దానికి ఈ పండుగలు డ్రెస్ రిహార్సల్స్ లాంటివట, అంటే ప్రాక్టీసెస్. యూదులు ఈ పండుగల్ని క్రీస్తుకు ముందు 1500 సంవత్సరాలు ప్రాక్టీస్ చేశారు. యేసుక్రీస్తు ప్రభువారు చేసి ముగించబోయే ఆ రక్షణ కార్యాన్ని, లేదా ఆయన నియమించుకున్న మానవాళి రక్షణ కొరకు ఏమి చేయదలుచుకున్నాడో వాటిని, అవి అసలైనవి, ఇవన్నీ నీడల్లాంటివి. అసలైనది జరగబోయే దానికి వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు, డ్రెస్ రిహార్సల్ చేస్తున్నారు. దీనికి మరొక అర్థం ఏంటంటే హోలీ కాన్వకేషన్ అంటే పరిశుద్ధ జనముగా కూడుకోవడం.
ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయం 16వ వచనంలో, ఏటికి 3 మారులు అనగా పొంగని రొట్టెల పండుగలోను, వారముల పండుగలోను, పర్ణశాలల పండుగలోను నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొను స్థలమున నీ మగవారందరూ ఆయన సన్నిధిని కనపడవలెను. ఏం చెప్తున్నాడండి దేవుడు? ఏటికి 3 మార్లు అంటే సంవత్సరానికి 3 సార్లు. ఈ సంవత్సరానికి 3 సార్లు వస్తే సరిపోద్దా? ఇప్పుడు చాలామంది ఈ 3 పట్టుకున్నారు. క్రిస్మస్ రోజు, గుడ్ ఫ్రైడే రోజు, ఈస్టర్ రోజు, ఈ 3 సార్లు వస్తారు. కానీ దేవుడు చెప్పినటువంటి మాట యొక్క అర్థాన్ని మీరు గమనిస్తే చూడండి, ఇక్కడ ఏటికి 3 మార్లు ఏం చెప్తున్నాడు? పొంగని రొట్టెల పండుగలోను. పొంగని రొట్టెల పండుగ వారం రోజులు జరుగుతుంది. అది హీబ్రూ క్యాలెండర్లో, హీబ్రూ స్పిరిచువల్ క్యాలెండర్ నీసాన్ మాసం. చూడండి, నిర్గమకాండం 12వ అధ్యాయంలో ప్రభు అంటాడు, ఈ నెల మీకు మొదటి నెల అగును అన్నాడు. అంటే అప్పటి వరకు ఆ నెల మొదటి నెల కాదు, కానీ మిమ్మల్ని నేను ఐగుప్తులో నుండి తీసుకుపోతున్నటువంటి ఈ నెల, ఐగుప్తులో మీరు బానిసలుగా ఉంటిరి, మీ మొరలు నేను ఆలకించాను, ఈ దాస్యత్వం నుండి విడిపించబడుతున్నటువంటి ఈ నెల మీకు మొదటి నెల అవుతుంది. ఆ నెలలో పులి అని పొంగని రొట్టెల పండుగ వారం రోజులు ఉంటుంది. అది ఎప్పుడంటే నిర్గమకాండము 12వ అధ్యాయంలో చెప్పబడినట్లు ఈ నెల 10వ దినమున మీరు ఒక గొర్రె పిల్లని తీసుకోవాలి. 4 దినములు దాన్ని మీరు పరిశీలించాలి. 4వ దినమున సాయంకాలమందు మీరు దాన్ని వధించాలి. అనగా మొదటి నెల 14వ దినము పస్కా పండుగ, మరుసటి దినము పులియని రొట్టెల పండుగ. నేను ముందుకు వెళ్తున్నప్పుడు నేను పండుగలను వివరిస్తాను. ఈ పులియని రొట్టెల పొంగని రొట్టెల పండుగ వారం రోజులు ఉంటుంది. అలాగే వారముల పండుగ.
7 వారాలు తర్వాత, 7 ఏళ్ల 49 దినములు తర్వాత మరుసటి దినము పెంతెకోస్తు. పెంట అనగా 50, 50, 5, 50. 50వ దినమున వారముల పండుగ. మళ్ళీ 7వ నెల 15వ దినమున పర్ణశాలల పండుగ. ఈ 3 పండుగలు ఎక్కడ కనపడాలి? నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొను స్థలమున. యెహోవా ఏర్పరచుకున్న స్థలం ఏంటిది? నేను యెరూషలేమును కోరుకుంటుని. అది మహారాజు పట్టణం. ఆయన అక్కడనే తన దేవాలయమును కట్టడానికి అనుమతించారు. దేవాలయం కట్టబడింది. అనగా సంవత్సరానికి 3 సార్లు మీ మగవారందరూ అంటే, మగవారందరంటే ఇల్లంతా, మగవారంటే కుటుంబ యజమాని వచ్చిందంటే కుటుంబ యజమానితో పాటు కుటుంబం అంతా రావాలి. నీ మగవారందరూ ఆయన సన్నిధిని కనపడాలి. అంటే ఈ 3 హోలీ కాన్వకేషన్స్లో, ఈ 3 ప్రజలు కూడుకునే సమయంలో దేవుడు వారి దగ్గరికి వస్తున్నాడు. అది ఆయన నియమించుకున్నటువంటి నియామక కాలం. సో ఇంకా ముందుకెళ్దాం. చూడండి, ఈ పండుగలను చూద్దాం మనం. లేవికాండం 23వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూస్తే, అక్కడ 23వ అధ్యాయము లేవికాండం 5వ వచనం, ఈ నెల 14వ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండుగ జరుగును. ఈ నెల 15వ దినమున యెహోవాకు పొంగని రొట్టెల పండుగ జరుగును. ఏ నెలండి? మొదటి నెల, నీసాన్ మాసం. అక్కడి నుంచి లేవికాండం 23 అధ్యాయం 10వ వచనంలో, నేను మీకు ఇచ్చుచున్న దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయినప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తేవలెను. విశ్రాంతి దినమునకు మరుదినమున యాజకుడు దాన్ని అల్లాడింపవలెను. దీన్ని ఏమంటారంటే ప్రథమ ఫలముల పండుగ అంటారు. అంటే మీ మొదటి పంటలో ఒక పన, అది ఎప్పుడు? 14వ దినము పస్కా పండుగ, 15వ దినము మొదలుకొని వారం రోజులు పొంగని రొట్టెల పండుగ, దాని తర్వాత ప్రథమ ఫలముల పండుగ.
17వ దినమున, అనగా విశ్రాంతి దినమునకు మరుదినమున ఆ పనను అల్లాడింపాలి. నిర్దోషమైన ఏడాది పొట్టేలును యెహోవాకు బలిగా అర్పించాలి. ఇది ప్రథమ ఫలముల పండుగ. నాలుగవది పెంతెకోస్తు పండుగ. 23వ అధ్యాయం 23-15లో మనం చూస్తే, మీరు విశ్రాంతి దినమునకు మరునాడు మొదలుకొని, అనగా అల్లాడించు పనను మీరు తెచ్చిన దినము మొదలుకొని 7 వారములు లెక్కించవలెను. లెక్కకు తక్కువ కాకుండా 7 వారములు ఉండవలెను. 7వ విశ్రాంతి దినపు మరో దినము వరకు మీరు ఏబది దినములు లెక్కించి యెహోవాకు కొత్త ఫలములతో నైవేద్యం అర్పించవలెను. చూడండి, దీన్ని షబువా అంటారు. అంటే weeks, the feast of weeks, Pentecost. So నాలుగవది పెంతెకోస్తు పండుగ. ఇక ఐదవ పండుగ 23వ అధ్యాయము 24వ వచనం. నీవు ఇశ్రాయేలుతో ఇట్లనము, 7వ నెలలో మొదటి దినము నీకు విశ్రాంతి దినము, అందులో జ్ఞాపకార్థ శృంగధ్వని వినబడినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. హోలీ కాన్వకేషన్ అగైన్. పరిశుద్ధ సంఘముగా కూడుకోవాల్సింది ఎప్పుడు? బూరల పండుగ రోజు, 7వ నెల మొదటి దినమున జ్ఞాపకార్థ శృంగధ్వని వినబడినప్పుడు, బూరల పండుగ రోజు 7వ నెల మొదటి దినమున బూరలు ఊదినప్పుడు పరిశుద్ధ సంఘముగా యెరూషలేములో కూడాలందరూ. బూరల పండుగ. ఇక ఆరవది 23వ అధ్యాయం 27వ వచనం. 7వ నెల 10వ దినమున పాపము నిమిత్తం ప్రాయశ్చిత్తార్థ దినం, అందులో మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. చూడండి, ప్రతి పండుగలో పరిశుద్ధ సంఘముగా కూడాలి. ప్రాయశ్చిత్తార్థ పండుగ, విమోచన దినము పండుగ అంటారు దాన్ని. ఏడవది పర్ణశాలల పండుగ, 23వ అధ్యాయం 34వ వచనం. నీవు ఇజ్రాయేలుతో ఇట్లనుము, నీ ఈ 7వ నెల 15వ దినము మొదలుకొని 7 దినములు యెహోవాకు పర్ణశాలల పండుగ జరుపవలెను. వాటిలో మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. ఇందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు. చూడండి, ప్రతి పండుగలో పరిశుద్ధ జనముగా కూడాలి. ఇది దేవుడు తన ప్రజల్ని కలుసుకోవడానికి మందిరానికి రమ్మంటున్నాడు. ఇవి హోలీ కాన్వకేషన్స్, పరిశుద్ధ సంఘముగా కూడుకునేటువంటి పండుగలు. దేవుడు నిర్ణయించిన నియామక కాలాలు, అపాయింట్మెంట్స్. ఈ పండుగలన్నింటినీ చేయడంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక రోజు వచ్చి చేసే అన్ని పండుగలకు ఇవి డ్రెస్ రిహార్సల్స్ లాగా ఉన్నాయి. 1500 సంవత్సరాలు 1500 సంవత్సరాలు యూదులు ఆయన చెప్పినటువంటి నియామక కాలాల్ని పాటించారు. వీటిల్లో మొట్టమొదటిది మనం గమనిస్తే పస్కా పండుగ. ఈ పస్కా పండుగ రోజున దేవుడు నిర్ణయించుకున్న నియామక కాలంలో ఆయన ఏం చేశారు? ఆయన ఏం చేశారంటే పస్కా గొర్రె పిల్లగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ పండుగను పూర్తి చేశారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం, క్రీస్తు అను మన పస్కా పశువు వధించబడెను. చూడండి, యేసుక్రీస్తు వారెవరు? పస్కా బలి పశువు. ఈ 7 నియామక కాలాల్లో మొట్టమొదటి నియామక కాలాన్ని మన ప్రభు తానే పస్కా బలి పశువుగా వచ్చి ఆయనకు ముందు నడిచినటువంటి ఫోర్ రన్నర్, మార్గములను సిద్ధపరిచే దూత అయినటువంటి బాప్తిజమిచ్చి యోహాను చెప్తున్నాడు ఆయనను చూసి, ఇదిగో లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల, పస్కా పశువు మన ప్రభువారు వధింపబడెను. ఎక్కడ జరిగిందండి? సిలువ. చూడండి, మొట్టమొదటి పండుగను యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ముగించారు. పస్కా పండుగ 1500 సంవత్సరాలుగా వారు పశువులను గొర్రెపిల్లలను తీసుకొని నిర్గమకాండం 12వ అధ్యాయంలో చెప్పబడిన రీతిగా వారు ప్రతి సంవత్సరము ఆ గృహములో ఉన్నటువంటి మనుషులకు తగినట్లు ప్రతి ఒక్కరూ గొర్రెపిల్లను తీసుకొని వధిస్తూ వచ్చారు. వాటన్నిటికీ ఫైనల్ గొర్రెల యొక్కయు మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తము పాపము తీసివేయట అసాధ్యము. ఆ పాపములు వారు ఆయన యొక్క అపాయింట్మెంట్స్లో ఆయన చెప్పిన రీతిగా అవి చేస్తూ వచ్చారు కనుక అవన్నీ కప్పిపెట్టబడ్డాయి. కానీ మన ప్రభు అస్సలు వచ్చినప్పుడు నీడ పనిచేయదు. అందుకోసమే నీడగా ఉన్నటువంటి బలులన్నిటినీ మన ప్రభువారు పస్కా బలి పశువుగా వాటిని చేసి ముగించారు. అదే కలువరి సిలువ. ఆ బలిపీఠం సిలువే. మొదటి పండుగ పూర్తి చేయబడింది. ఇక రెండవది పులియని రొట్టెల పండుగ. పాపము లేని శరీరం ఆయనది. ఆయన శరీరం కుళ్ళు పట్టలేదు. ఆయన పరిశుద్ధుడు. సమాధి చేయబడ్డ ద్వారా సమాధిలో కుళ్ళిపోకుండా పాపము లేని మన ప్రభు పులిసినది పాపానికి సాదృశ్యం. పులిసినది ముద్దంతయు పులే చేయును. సో మన ప్రభు పాపము లేనివాడుగా మరుసటి రోజు సమాధిలో ఉంచబడట ద్వారా ఆ రెండవ పండుగను పూర్తి చేశాడు. క్రీస్తు సమాధి చేయబడ్డాడు 15వ దినమున ఎగ్జాక్ట్లీ.
మొదటి నెల 10వ దినము ఆయన యెరూషలేము పట్టణానికి తీసుకురాబడ్డాడు. గాడిద మీద వచ్చినటువంటి సందర్భం, నీ రాజు ఇదిగో గాడిదను భారవాహిక పిల్లనెక్కి వస్తున్నాడు. ఆ ట్రయంఫల్ ఎంట్రీయే మొదటి నెల 10వ రోజు. 4 దినములు ఆయన యెరూషలేములో పరీక్షించబడ్డాడు. 4వ దినమున సాయంకాలమందు ఆయన వధింపబడ్డాడు. 4వ దినం సాయంకాలము నుండి, అంటే 14వ దినము సాయంకాలం నుండి వారు దినం ప్రారంభమవుతుంది. వారి సూర్యాస్తమయం నుంచి సూర్యాస్తమయం వరకు యూదుల దినము. మనం రాత్రి 12 గంటలకు ప్రారంభమై రాత్రి 12 గంటలకు ముగించబడ్డట్లే యూదుల దినము ప్రొద్దుగుంకిన దగ్గర నుంచి వెళ్ళి తిరిగి ప్రొద్దుగుంకే వరకు. 14వ దినము 3 గంటల సమయంలో ఆయన ప్రాణం విడిచాడు. పొద్దుగూకక మునుపే ఆయన శిలువ నుండి దింపబడి సమాధిలో ఉంచబడ్డాడు. 15వ దినమున సమాధి, ప్రథమ ఫలముల పండుగ, రెండవ పండుగ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు పూర్తి చేశారు. మూడవ పండుగ ప్రథమ ఫలముల పండుగ. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదివినట్లయితే, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడ్డాడు. నిద్రించిన వారిలో అనేకులు పాత నిబంధన భక్తులు నిద్రించారు. యేసుక్రీస్తు ఈ నియామక కాలాలను పాటించిన ప్రతి ఒక్కరూ మెస్సియా వచ్చి వీటిని పూర్తి చేస్తారని నమ్ముతున్నట్లే. కనుక పాత నిబంధన పరిచర్య ప్రకారం, పాత నిబంధన ధర్మశాస్త్రం ప్రకారం బలులు అర్పించిన వారు ప్రతి వారు యేసుక్రీస్తు కలువరి శిలువలో చేయబోయే ఆ గొప్ప బలియాగానికి నీడగా ఉన్నారు. దాన్ని నమ్మిన ప్రతి వారు నిద్రించి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు లేచేంత వరకు వారెవరు లేవలేదు. మత్తయి సువార్త 20 అధ్యాయము, మత్తయి సువార్త 27వ అధ్యాయము 50వ వచనంలో మనము కొన్ని సంఘటనలు చూడవచ్చు. మత్తయి సువార్త 27:52వ వచనం, నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరంలో లేపబడిన వారు సమాధుల నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగపడిరి. చూడండి, ఆయన లేచిన తర్వాత, ఎందుకంటే ప్రథమ ఫలము క్రీస్తు. ఏం చెప్పబడుతుంది మొదటి కొరింథీ 15:20, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడు, అనగా పునరుత్థానం. చూడండి, ప్రతి అపాయింట్మెంట్లో దేవుడు ఈ లోకానికి మానవాళికి చేయాలనుకున్న పని ముందుగానే నిర్ణయించుకొని దాని ప్రకారమే తన కుమారుని లోకానికి పంపి ఆ పండుగ కాలాలలోనే సమయము సంపూర్ణమైనప్పుడే పంపించి ఆ పండుగ కాలాల్లోనే సిలువ, సమాధి, పునరుత్థానం జరిగిస్తున్నారు. చూడండి, ఆయన లేచిన తర్వాత ఏమని రాయబడింది ఇక్కడ?
50 వచనం చూస్తే, యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచినప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను. నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు. చూడండి, నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడు. వారికంటే, నిద్రించిన వారిలో అందరికంటే ముందు లేచింది మన ప్రభువే. ఎందుకంటే ప్రథమ ఫలముగా మన ప్రభు లేపబడాలి. మన ప్రథమ ఫలము క్రీస్తే. వారు సమాధుల నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణములో ప్రవేశించి అనేకులకు కనపడింది. చూడండి, పాత నిబంధన భక్తులందరూ పునరుత్థానము అయిన వెంటనే, యేసు ప్రభు లేచిన వెంటనే వారు లేచారు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు ఆ నియామక కాలంలో మొదటి 3 పండుగలు స్వయముగా ఆయనే చేసి ముగించారు. ఇక 40 దినములు ఆయన ఈ భూమి మీద ఉండి రాజ్యమును గూర్చినటువంటి అనేక సంగతులు బోధించి, శిష్యులను బలపరిచి, పునరుత్థాన శరీరమును వారికి కనబరిచి, ఆ శరీరము మహిమ శరీరం ఎలాగ ఉండబోతుందో వారు తెలుసుకున్నట్లు అనేక సంగతులు వారికి బోధించి 40వ దినమున ఆరోహణమైపోయారు. వెళుతూ ఆయన చెప్పిన మాట అపోస్తల కార్యాల్లో మనం గమనించవచ్చు. అపోస్తల కార్య 40 దినముల వరకు 3వ వచనం, 1వ అధ్యాయం 3వ వచనం. ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి తన్ను తాను సజీవునిగా కనబరుచుకొనెను. ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చెను గాని కొద్ది దినములలో మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసము పొందుదురనెను. చూడండి దేవుని బిడ్డలారా, 40వ దినమున ఆయన వెళుతూ దానికి ముందే అనేక సంగతులు వారికి బోధించుచు 40 దినముల వరకు వారికి కనబడుచు అనేక ప్రమాణములు వారికి చూపించి తన్ను తాను సజీవునుగా కనపరుచుకొనెను. చూడండి, పునరుత్థానము అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని యూదులు నమ్మలేదు. వారు తప్పుడు సమాచారము సైనికుల ద్వారా ఈ ప్రజలకు అందించారు. కానీ యేసు ప్రభు పునరుత్థానుడైన సంగతిని తన శిష్యులకు తన్ను తాను సజీవునుగా కనపరుచుకునుట ద్వారా వారు అనేకుల యొద్దకు వెళ్ళి క్రీస్తు శిలువ, సమాధి, పునరుత్థానాన్ని ప్రకటించడానికి ఆయన వారిని బలపరిచారు. అయితే ఆయన చెప్తున్నాడు, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన విన్న తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చెను కానీ కొద్ది దినములలో, 40వ దినాన్ని చెప్తున్నాడు, కొద్ది దినములలో మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుదురు. చూడండి, కొద్ది దినములంటే తర్వాత పూర్తి చేయవలసినటువంటి పండుగ ఏంటిది? పెంతెకోస్తు పండుగ. పెంతెకోస్తు పండుగ అనగా 7 వారములు, ప్రథమ ఫలముల పండుగ మరునాడు నుంచి 7 వారములు, 7 ఏళ్ల 49, 7 వారములు తర్వాత మరుదినము పెంతెకోస్తు పండుగ అనగా 50వ దినము. యేసుప్రభు వారు 40 దినాలకు వెళ్ళిపోయిన తర్వాత ఆయన చెప్తున్నాడు, కొన్ని దినముల్లోగా పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుతారు, మీరు యెరూషలేములో ఉండాలి. దేవుని బిడ్డలారా, నాలుగో పండుగను త్రిత్వములో మూడో వ్యక్తి సమానుడు పరిశుద్ధాత్ముడు ఈ లోకంలో ఇప్పటి వరకు నిన్ను నన్ను పాపము నుండి విడిపించి సత్యమును నమ్మునట్లు సహాయం చేసి పరిశుద్ధతలో నడుచునట్లు సహాయం చేస్తూ ఇప్పటి వరకు మనతోనే ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు ఈ లోకానికి దిగి రావడం ద్వారా ఆ పండుగ పూర్తి చేయబడింది. పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ దిగి వచ్చాడు. చూడండి, దేవుని యొక్క నియామక కాలాలు ఎలా నెరవేర్చబడుతున్నాయో. దేవుడు తన నియమించిన నియామక కాలాల్లోనే పనిచేస్తాడు. 40వ దినమున ఆయన వెళ్ళిపోగానే వెంటనే 41వ దినమున ఆయన రాలేదండి, లేదా 60 దినాలకి రాలేదండి. కరెక్ట్గా 50వ దినము పెంతెకోస్తు పండుగ మనం చూస్తాం అపోస్తల కార్యాల్లోనే. పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు వారు మేడ గదిలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు అగ్ని జ్వాలల వలె దిగి వచ్చాడు. దేవుడు టైమింగ్ చూడండి, ఆయన నియమించుకున్న నియామక కాలాలు చూడండి. కాలము సంపూర్ణమైనప్పుడు మొదటిసారి తన 4 నియామక కాలాలు పూర్తి చేశాడు. ఈ 4 పండుగలు క్రీస్తు మొదటి రాకడలో ముగించబడ్డాయి. దేవుడు సమయం తప్ప ఏం చేయడు. ప్రతిదీ ఆయనకు ఒక సమయం ఉంది, దాని ప్రకారమే జరిగిస్తాడు. ఇక 3 పండుగలు క్రీస్తు రెండవ రాకడలో ముగించబడ.